కొత్తిమీర తెమ్మంటాను, ఇంతకేం కూర వండుతానవే?
కళ్ళు కాకులు గద్దలు తిన్నాయా, కనిపిత్తలేవా? టమాటాలే కొత్తాను కదా.
అయ్యో టమాటాలు కొత్తానవా? ఇంకా మీ అయ్యవని కొత్తాను అనుకున్నా.
నేను దరిద్రపుదన్నా, నేను వచ్చినాకనే కాదురా నీ ఇంట్లోకి సీర వచ్చి పాడుపడ్డది. నల్లి కుట్లోడా నల్లి కుట్లోడా నల్లి కుట్ల కళ్ళేసుకొని ఇట్లా చూస్తావు కదా.
అవునే సీరేవలే, నువ్వు లేనప్పుడు కూడా ఎప్పుడు వత్తలేదు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఏం శాతనైంది నీకేం శాత కాదు, కూసున్న కాడికి అన్ని తెచ్చి పెట్టాలి, అన్ని చేసి పెట్టాలి.
నీ అవ్వ నీ అయ్యవన బండి పెట్టినానే జప్పున పోయి జప్పున రావడానికి ఉన్నదే ఒక డొక్కు సైకిల్, గది కూడా మూలకే బండే.
ఈడ మూలకు పడ్డ మనుషులకేం దిక్కులేదు, ఇంకా సైకిళ్ళకి అయితాందా?
లోపలేం లేదు డొల్లా.
ఇక ఏమంటే ఏమని చెప్పాలా మావా? నీ కొడుకుని చేసుకున్న కాంచి ఇదే యాతన అయినది, ఇదే ఏడుపాయనది, ఇక తప్పుతాయా నాకు?
ఏమైంది కోడలా? నా కొడుకు ఆరాడులు అందగాడు, ఎంతమంది కట్న కానుకలు ఇస్తా అన్నా కూడా వద్దని చెప్పి లవ్ చేసినావని నీకు ఇచ్చి పెళ్లి చేసిన.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఎందుకు అట్లా అరుస్తానో చెప్పు.
అబ్బో ముసలోనికి టెక్కు బాగానే ఉన్నట్టున్నది కదా. అవును, కూలోళ్ళు రాకపోతే నేనెందుకు పని చేయాలి? అసలే మహారాణి నేను. సాయంత్రం దాకా ఈయనే కూర్చుంటా, కూర్చొని ఇంటికి పని చేసినా అని చెప్తా. అదృష్టం ఉంటే అది కూడా చేస్తా మరిది.
ఏం చేస్తాం వదిలే, దొంగ ఎంబడి పోలీసు వాడు పడ్డట్టే పడుతుంది నా పిల్ల, నా ఎంబడి ఎటు పోతే అటే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏ నువ్వు సీసం పోసినావు అనుకో, నేను ఆశ్చర్యపోతున్నా నీ గొంతులా.
ఏంది నా నోట ఆశీర్పోతావా? అనే పొట్టి బుడంకా గింతంత గుళ్ళేవు కానీ గొంతులా వడ్లకి చేసి సంపుతా ఏమనుకుంటానవా? నా గురించి ఏమనుకుంటానా నువ్వు? వరంగల్ చిట్టి ఇక్కడ, వరంగల్ చిట్టి ఇక్కడ.
ఎట్లయితే గట్ల చూసుకుందాం.
ఏ పోరి
పోరి పూరి, నీ పెళ్లికి డొక్కులారి కుల్లారి.
అవునా, సబ్బు అనవే ఒకసారి.
సబ్బు
నీ నోరు గబ్బు గబ్బు.
నీ పెళ్ళానికి కొవ్వు బాగా ఎక్కిందిరా శంకరా.